బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో బతుకుడే కష్టంగా ఉయ్యాలో ఉన్నది లోకంలో ఉయ్యాలో ఆడబిడ్డలకింకా ఉయ్యాలో రక్షణే కరువాయే ఉయ్యాలో ఎటు చూసినా ఇంకా ఉయ్యాలో కామాందులేనాయ ఉయ్యాలో కాలనాగు వలె ఉయ్యాలో కాటు వేసి చంపే ఉయ్యాలో పసిబిడ్డలనైనా ఉయ్యాలో ఇడిసి పెట్టరాయే ఉయ్యాలో పండు ముసలినైనా ఉయ్యాలో వదిలిపెట్టరాయే ఉయ్యాలో స్వేచ్ఛ కోసం నాడు ఉయ్యాలో చేసిన పోరాటం ఉయ్యాలో ఇంటి దొంగలతోటి ఉయ్యాలో భ్రష్టు పట్టి పాయే ఉయ్యాలో ఏమి కాలం వచ్చే ఉయ్యాలో ఎట్లా బతకాలింకా ఉయ్యాలో ఏమి కాలం వచ్చే ఉయ్యాలో ఎట్లా బతకాలింకా ఉయ్యాలో రాముడేలిన రాజ్యం ఉయ్యాలో కానరాదే తల్లి ఉయ్యాలో కృష్ణుడేలిన కాలం ఉయ్యాలో కనిపించదే తల్లి ఉయ్యాలో కలికాలంలోన ఉయ్యాలో కామాందుల నడుమ ఉయ్యాలో కాలం ఎట్లా గడిచేది ఉయ్యాలో మా బతుకులెట్లా సాగేది ఉయ్యాలో కదలి రావే తల్లి ఉయ్యాలో కాళీ అవతారంలో ఉయ్యాలో కదలి రావే తల్లి ఉయ్యాలో కాళీ అవతారంలో ఉయ్యాలో కామాందుల తలలు ఉయ్యాలో తెగ నరక రావమ్మ ఉయ్యాలో ఆడబిడ్డలనింకా ఉయ్యాలో రక్షించరా తల్లి ఉయ్యాలో ఆడబిడ్డలనింకా ఉయ్యాలో రక్షించరా తల్లి ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో బతుకుడే కష్టంగా ఉయ్యాలో ఉన్నది లోకంలో ఉయ్యాలో బతుకుడే కష్టంగా ఉయ్యాలో ఉన్నది లోకంలో ఉయ్యాలో బతుకుడే కష్టంగా ఉయ్యాలో ఉన్నది లోకంలో ఉయ్యాలో.